నీళ్ళు పోవడం లేదంట. ముందు దాన్ని బ్రిడ్జ్ చేయడం ఏదో ఒకటి చేసి ముందు అది చేస్తాం. నమస్కారం అమ్మా. ఏమ్మా?
అదే ఒకటి ఇచ్చారు. చేయబెడ.
మంచిలు ఎట్లా సార్? మంచినీళ్ళ బాటిల్ ఇద్దరు వచ్చారు.
ముందు కలెక్టర్ గారు వెబెక్స్లో మాట్లాడారు.
ఏంటి సమస్య?
మాట్లాడింది ఫోన్
ఏంటి ఏంటి? ఓకే, డేరాలు వేస్తాను. అందరికి ఇస్తాను. అలాగే మేడం, పెట్టండి, వాళ్ళకి ఏం కాదు. అందరూ ఉంటున్నారు.
ఇంకా ఉన్నారమ్మా ఆడ?
36 సీను. ఓకే.
ఉండు ఉండు ఉండు.
ఇంతకుముందు కలెక్టర్ గారు వెబెక్స్లో మాట్లాడారు. మాట్లాడింది ఫోన్.
ఏంటి? ఓకే, డేరాలు వేస్తాను. అందరికి ఇస్తాను. అలాగే మేడం, పెట్టండి, వాళ్ళకి ఏం కాదు. అందరూ ఉంటున్నారు. కావలి నియోజకవర్గంలో విస్తారంగా వర్షాలు కురవటం, చెరువులన్నీ కూడా పూర్తిగా నిండినందువల్ల ఈ రోజున చెరువుల్లో నుంచి నీళ్లు పోయే క్రమంలో కొన్ని ప్రాంతాలు కూడా మునకకి గురైనటువంటి పరిస్థితులు ఈ రోజున కావలి నియోజకవర్గంలో చూస్తున్నాం. ముఖ్యంగా కావలి మున్సిపల్ పరిధిలో 6 సెంటర్లలో ఈరోజు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి ఎవరైతే లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈ పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చి వాళ్ళకి ఆహారంతో పాటు అన్ని మంచినీటి సౌకర్యాలు, అన్ని ఒక సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ ఏ ఒక్క ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ఈ రోజున కావలి మున్సిపాలిటీ అధికారుల పర్యవేక్షణలోను, పోలీసు రెవెన్యూ అధికారుల పర్యవేక్షణలో, అదేవిధంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేనకు సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా బాధ్యతగా తీసుకుని వీళ్ళు ఈరోజు వాళ్ళ ఇళ్లను కూడా వదిలేసి ఈ రోజున పునరావాస కేంద్రాల్లో వాళ్ళకి ఆహారం అందించే క్రమంలో అందరూ కూడా పనిచేస్తున్నందుకు కావలి నియోజకవర్గ అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. విపత్తులు ఎదురైనప్పుడే మనందరం కూడా మనోధైర్యంతో ఉండాలి. విపత్తులు ఎదుర్కొనేటువంటి ఆత్మస్థైర్యాన్ని పెంచుకునే విధంగా కార్యకర్తలు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ సొంత స్థలాలను వదులుకుని పునరావాస కేంద్రాలకు వచ్చినప్పుడు వాళ్ళలో తెలియనటువంటి అభద్రత, భయము అన్నీ కూడా ఏర్పడే టైంలో మన అందరం కూడా వాళ్ళకి మనోధైర్యం.